హాయ్ ఫ్రెండ్స్, ప్రతి గుడి ముందు ధ్వజస్తంభం ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? దీని వెనుక ఉన్న కథ వింటే మీరు ఆశ్చర్యపోతారు. మహాభారత యుద్ధం తర్వాత ధర్మరాజు గొప్ప దాతగా పేరు పొందాలనే కోరికతో దాన ధర్మాలు చేస్తుంటాడు. ఇదంతా చూసిన శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అశ్వమేధ యాగం చేయమంటాడు. అశ్వమేధ యాగం అంటే ఒక రాజవంశానికి చెందిన ఒక గుర్రాన్ని యోధులతో పాటు విడుదల చేస్తారు. ఆ గుర్రం సంచరించే ప్రాంతాలన్నీ రాజు ఆధీనంలోకి వస్తాయి. అయితే అప్పుడు గుర్రం మణిపుర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు. ఆయనతో యుద్ధం చేసిన సహదేవులు, భీమార్జునులు కూడా ఓడిపోతారు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు కలిసి బ్రాహ్మణుల రూపంలో వెళ్ళి మణిపుర రాజైన మయూరధ్వజుని శరీరంలోని సగభాగం ఆహారంగా అడుగుతారు. దానికి మయూరధ్వజుడు అంగీకరిస్తాడు. అది చూసిన ధర్మరాజు అతని దానగుణాన్ని చూసి నివ్వెరపోతాడు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజస్వరూపాన్ని చూపి ఏదైనా వరం కోరుకో అని అనగా, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకార్థం ఉపయోగపడేలా నిత్యం మీ ముందు ఉండేలా అనుగ్రహించండి అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తదస్తు అని పలికి, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ గుర్తుగా నీ పేరు మీద ధ్వజస్తంభాలు వెలుస్తాయి అని అంటాడు శ్రీకృష్ణుడు. ఆనాటి నుంచి ఆలయం ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచారమైంది.